Welcome to Purna's kitchen అండి. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన ములక్కాడ రసం ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ హోమ్ మేడ్ రసం పౌడర్ వేసి బాగా కలపాలండి. దీంట్లోనే కాసిని ములక్కాడలు, కొత్తిమీర, బాగా శుభ్రంగా కడిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ముందుగా మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ పెట్టండి. ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల చింతపండు గుజ్జుని యాడ్ చేయాలండి. ఒకవేళ చింతపండు గుజ్జు అవైలబుల్గా లేని వాళ్ళు ఒక చిన్న సైజు చింతపండుని నీళ్ళలో నానబెట్టి ఆ రసంని యాడ్ చేసుకోవడం అనండి. ఇలా బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలండి. ఇది బాగా మరి ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ రసము. ఏదైనా పులు పులుసు కానీ రసం కానీ బాగా తెల్లితేనే టేస్ట్ దానికి వస్తుందండి. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. ఈలోపు మనం దీంట్లో కావాల్సిన ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, that is ఒక మంచి స్మెల్ని ఇచ్చి మంచి ఫ్లేవర్ని ఇచ్చి ఒక పేస్ట్ని దీంట్లో యాడ్ చేద్దామండి. అదేం లేదండి, ఒక రెండు టమాటోలు తీసుకుని దాంట్లో ఒక నాలుగు రెబ్బలు చిన్నుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు నాలుగు రెబ్బలు యాడ్ చేసి ఒక పావు స్పూను మిరియాలు కూడా యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ మెత్తటి పేస్ట్ని దీనికి యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మామూలుగా చిన్నుల్లిపాయ యాడ్ చేయకుండా మామూలుగా రసం చేసుకుంటాము, కానీ మిరియాల ఘాటు చిన్నుల్లిపాయ ఫ్లేవర్తో రసం అంటే చాలా బాగుంటుంది. వన్స్ ఇన్ ఏ వైల్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ పేస్ట్ని కూడా దానికి యాడ్ చేసేసి బాగా కలిపి బాగా మరగనివ్వాలి. రసంని బాగా మరగనివ్వాలండి. ఈ రసము ఏ ఫ్రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని ఏ ఫ్రైతో, ఆలూ ఫ్రై కానీ బెండి ఫ్రై కానీ ఏ ఫ్రైతో కానీ తింటే అసలు ఈ ఒక్క ఐటెం చాలా అనిపించేంత రుచిగా ఉంటుందండి. ఇలా బాగా తెల్లాలండి. ఇది తెల్లిన తర్వాత దీంట్లో కొంచెం చిక్కదనం కోసము ఒక గరిట పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేయకపోయినా పర్లేదు, కానీ వేస్తే ఇంకా చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రకంగా ఒక్కసారి ట్రై చేయండి. రసమే సింపుల్ రెసిపీయే, అందరూ చేసుకునేదే, బట్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ స్టేజ్లో ఒక టూ పించెస్ ఇంగువ యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసిన తర్వాత బాగా తెల్లుతుందండి. తెల్లిన తర్వాత మనము ముందుగా తిరగమాత పెట్టి రసము ఉల్లిపాయలు వేయించి రసం చేసే ప్రాసెస్ ఉంటుంది, అది ఇంకో రకమైన ప్రాసెస్. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ లాస్ట్గా తిరగమాత వేసుకుంటే, పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ బాగా మరగనివ్వాలండి రసంని. ఇలా బాగా మరుగుతున్న స్టేజ్లో పప్పును యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చింతపండు గుజ్జు, తర్వాత ఈ రసం హోమ్ మేడ్ రసం పౌడరు, తర్వాత మనం పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇవన్నీ బాగా బాయిల్ అయ్యి ములక్కాళ్ళు కూడా ఉడికి ఆ ఫ్లేవర్ అంతా ములక్కాళ్ళు పట్టుకుని చాలా రుచిగా ఉంటాయండి. ఎంతో బాగుంటుంది. చూసారు కదా, పప్పు కూడా యాడ్ చేశాను. బాగా మసలాలండి. ఎంత ఇది హై ఫ్లేమ్లో చేయకూడదు, medium to sim sim to medium ఆ ఫ్లేమ్లో చేసుకుంటే రుచిగా ఉంటుందండి. ఒక పక్కన ఒక స్టవ్ మీద పెట్టేస్తే దాని పాటికి అది అవుతూ ఉంటుంది, ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫైనల్గా బాగా మరిగిన తర్వాత తిరగమాత వేసుకోవడమేనండి. తిరగమాత వేసుకోవడానికి చూడండి ఎంత బాగుందో ఈ పప్పుచారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రకంగా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్ వల్ల నాకు ఎంతమందికి చూస్తున్నారు నా ఛానల్ అని ఒక ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. తర్వాత ఇలా రసం పౌడర్, రసం బాగా బాగా బాయిల్ అయిన తర్వాత పోపు పెట్టుకోవడం అండి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం ఒక పావు స్పూన్ మెంతులు, కాస్త ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత చిటపట అన్నట్టుగా వేగిన తర్వాత చారు పైన పోపు పెట్టడం అనండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేస్తే కాస్త కారం స్పైసీగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను బెల్లం యాడ్ చేయలేదు, ఇష్టం ఉన్నది ఆప్షనల్ అన్నీ, ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా వేగిన తర్వాత చారులో కలిపేసి ఇంకొక టూ మినిట్స్ బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాడ చారు, ముల ములక్కాడ రసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ రసంని ట్రై చేయండి. ఇది బాగా బాయిల్ అవుతుంటే చూ చూడ్డానికి కూడా అన్నం పెట్టేసుకొని తినేయాలి అన్నంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా ఎంత బాగుందో రసము. ఇలా ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి రెసిపీస్ మరిన్ని చేస్తానండి. Thanks for watching అండి.